ఏపీలో ప్రజల మద్దతుతో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని ఆశిస్తున్నట్టు జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు తెలిపారు. మాజీ సీఎం వైఎస్ వైసీపీ అధినేత వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు జగ్గంపేటలో గోకవరం రోడ్డులో ఉన్న పార్టీ కార్యాలయం వద్ద అట్టహాసంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలకు కార్యకర్తలుగా కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. గోకవరం రోడ్డులో ఉన్న పార్టీ కార్యాలయం వద్ద వైసీపీ నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి అభిమానులకు తినిపించారు. అనంతరం పార్టీ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జగన్, జై జగన్, జై జగన్, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం. జగన్, జై జగన్, జై జగన్, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, మాకు అత్యంత ఆప్తులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎవరైతే ఈ జగ్గంపేట నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, అభిమానులు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈవేళ ఒక పండగ వాతావరణంలో జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఆయన పరిపాలన సాగించినంత కాలం కూడా బడుగు బలహీన వర్గాలు అవనివ్వండి, నిమ్న జాతులు అవనివ్వండి, అందరికీ కూడా వారి వారి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా వారి కుటుంబాల్లో ఎంతో కొంత మేలు చేసేటువంటి విధంగా ఆదుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలను నెరవేర్చేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, భవిష్యత్తులో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ని చేసేటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకంగా నమ్మబలికారు, ప్రజల్ని నమ్మించారు అనేటువంటిది మీ మీడియా ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే ఎన్నికలే పరమావధి కాబట్టి, మ్యాండేట్ కాబట్టి, ప్రజల తీర్పే మనకి శిరోధారి కాబట్టి ప్రజలందరూ విసిగిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సువర్ణ పరిపాలన రావాలి అనేటువంటి ఆకాంక్షలో ప్రజలందరూ నిరీక్షిస్తూ ఉన్నారు. అందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయ్యే విధంగా జగ్గంపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరలా గెలిపించే గెలిపించడానికి అన్ని రకాలుగాను కూడా ఆ శ్రేణులందరూ కూడా సమాయత్తం అయ్యి అన్ని రకాలుగాను కూడా ఎఫర్ట్ పెట్టి పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే విధంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం. జై జగన్.